Welcome to NAMITHA NEWS. Today headlines. నల్లరాజుపల్లెపల్లిలో జగన్ flexi కట్టే క్రమంలో ఘర్షణ, ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసిన మదనపల్లి పోలీసులు. పుంగనూరులో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకలు. 5000 లీటర్ల సారా ఊట ధ్వంసం, 7 అరెస్టు చేసిన ఎక్సైజ్ పోలీసులు. నమిత న్యూస్కి స్వాగతం. పుంగనూరులో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ను కటింగ్ చేసి సంబరాలు చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు సాంఘిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి పలు సంక్షేమ పథకాలు అందించి వారి మనసులో చిరస్థాయిగా చోటు సంపాదించుకున్నారని, రాబోయే కాలంలో జగన్కు అండగా నిలవాలని పిలుపునిచ్చిన మాజీ ఎంపీ రెడ్డప్ప.
పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని మున్సిపల్ చైర్మన్ గారు అలీం గారి ఆధ్వర్యంలో ఎంపీపీ భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ షరీఫ్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా కలిపి ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. ఎన్నికలంటూ ఎప్పుడు జరిగినా కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి వస్తాడనేసి మాకు ఎలాంటి సందేహము లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. పుంగనూరు పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో కానీ మండల స్థాయిలో కానీ అనేక మంది నాయకులు వైసీపీకి చెక్కు చెదరకుండా కొంతమంది కార్యకర్తలు భయపెట్టి వాళ్ళకి ప్రలోభాలు పెడితే ఇతర పార్టీకి వెళ్ళే మార్గంలో కొంతమంది కనపడుతున్నారు తప్పితే అందరూ కూడా వైకాపా ప్రభుత్వాన్ని బలపరచడానికి, మిథున్ రెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారనేసి మేము ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా ప్రజలకు చేదోడు ఓదోడుగా ఉంటామనేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను తిరిగి మేము ఇంటింటికి చేర్చడానికి కష్టపడి పనిచేయడానికి మేము ఎప్పుడూ ఎల్లవేళ సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ.
నలరాజుగానిపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ కట్టే క్రమంలో వివాదం. వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య ఘర్షణ. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలింపు. ఇరు వర్గాలపై కేసు నమోదు. మదనపల్లి మండలం మాలేపాడు పంచాయతీ ఆవులపల్లి సమీపంలోని నలరాజుగానిపల్లిలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేసే క్రమంలో వివాదం. తెలుగుదేశం పార్టీకి చెందిన రమేష్ తన పొలంలో కట్టకండి వేరే చోట కట్టుకోండి అని తెలపడంతో వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. ఇరు వర్గాల కర్రలతో రాళ్లతో దాడి. ఘటన సమాచారంతో హుటాహుటిన గ్రామానికి పోలీసులు క్షతగాత్రులను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఇరు వర్గాలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న మదనపల్లి తాలూకా పోలీసులు.
ఏమబ్బా మీరు గమ్మున ఉండండి, ఎందుకునా తీసుకొని ఇలా ఉండండి. ఏమి
ఏ ఆ టీవీ బట్టి అన్ని కొంపలు ముంచేస్తున్నారు. ఏం కావరా, ఏమి కావరా రే, ఏం కావరా వీడియోలు పట్టినా కూడా రమేష్ అప్ప ఏంది నువ్వు
అవి ఉంటే నీకు జరిగింది జరిగింది కానీ రామమ్మా. ఆ వీడియో ఎక్కడ బాధ రామమ్మా, అప్పుడే తీసిన ఉంటుంది కానీ ఇప్పుడు మళ్ళీ తీసుకోలేము.
ఏడెవరు వీడియో తీస్తున్నారా?
2 నిమిషాలు అంతే మేడం స్టేట్మెంట్.
పుంగనూరు రూరల్ పరిధిలో ఎక్సైజ్ అధికారుల విస్తృత సోదాలు. 5000 లీటర్ల సారా ఊట ధ్వంసం. పుంగనూరు మండలం నల్లగుట్లపల్లి తాండా వద్ద సుమారు 5000 లీటర్ల నాటుసారా ఊటను ధ్వంసం చేసిన ఎక్సైజ్ అధికారులు. నేటి వేకువజామున 5 గంటల నుండి జిల్లా అధికారులతో కలిసి కొనసాగుతున్న సోదాలు ఇప్పటికీ 7 మంది నిందితులను అరెస్టు చేసినట్లు వెల్లడించిన జిల్లా ఎక్సైజ్ కమిషనర్ శ్రీనివాసాచారి.
కృష్ణమూర్తి వెనకాలరా.
Okay, good morning. ఈరోజు ఈ నల్లగొట్టుపల్లి, పెద్ద తాండా, పట్రపల్లి తాండా అనే విలేజెస్లో నాటుసారా తయారీ జరుగుతుందని చెప్పేసి మాకు వచ్చిన ఇంటెలిజెన్స్ మేరకు మేము 3-4 రోజుల నుంచి కూడా మొత్తం మా కానిస్టేబుల్స్, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ పల్లెలన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఎవరెవరు తయారు చేస్తున్నారు అనే సమాచారం మేరకు ఇవాళ జిల్లా రైడ్ చేయటం జరిగింది. ఒక 10 వెహికల్స్ తోటి మేము ఈ 3 తాండాల్లో మార్నింగ్ 5 గంటల నుంచి కూడా రైడ్ చేస్తూ ఉన్నాము. ఈ రైడ్స్లో భాగంగా మొత్తము 5200 లీటర్ల సారా ఊట ధ్వంసం చేయటం జరిగింది. అట్లానే 135 లీటర్ల నాటు సారాయిని కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ఒక ఇంట్లో 40 టెట్రా ప్యాకెట్ ఈ కర్ణాటక మద్యం దొరికింది. అట్లనే ఒక ఇద్దరు ముద్దాయిల దగ్గర ఈ 2 వీలర్స్ 2 బైకులు కూడా స్వాధీనం చేసుకున్నాము. ఈ కేసుల్లో ఈ సారాయి కేసులు అయితేనేమి, ఈ టెట్రా ప్యాకెట్స్ అయితేనేమి, వాష్ అయితేనే మొత్తం ఇప్పటికీ 7 మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా రైడ్స్ మూడు టీమ్స్ కూడా ఇంకా 3 చోట్ల కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా మొత్తం పూర్తి అయ్యే వరకు వెళ్ళాం, సాయంత్రం వరకు కూడా రైడ్స్ ఉంటాయి. ఇక్కడికే మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకొని చేస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మళ్ళీ నవోదయం 2.0 అని చెప్పేసి రేపు నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టబోతా ఉన్నాము. అండ్ ఈ క్రిస్మస్ పండుగ, జనవరి 1 అండ్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సారాయి తయారీ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి మేము మొన్న 16వ తేదీ నుంచి కూడా డైలీ జిల్లా రైడ్స్ స్టార్ట్ చేశాము. మా ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ ఈ పుంగనూరు స్టేషన్ లిమిట్స్లో గల ఈ 3 తాండాల్లో రైడ్ చేశాము. అట్లనే ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తాము. ఇక్కడే కాకుండా మేము చిత్తూరు జిల్లా మొత్తం, తిరుపతి జిల్లా మొత్తం కూడా అన్ని రైడ్స్ ఇప్పుడు ప్యారలల్గా ఇక్కడ ఇవాళ మేము చేస్తున్నాం. ఇంకో చోట చిత్తూరులో ఒక రైడ్ జరుగుతూ ఉంటుంది, కుప్పంలో జరుగుద్ది, పలమనేరులో జరుగుతుంటుంది. అట్లనే నగరి, కార్వేటి నగరము ఇవన్నీ కూడా రైడ్స్ ప్యారలల్గా అక్కడ కొన్ని టీమ్స్ చేస్తూ ఉంటారు. ఇది ఈ మాకు ఒక 3 నెలలు టార్గెట్ ఇచ్చారు. 3 నెలల లోపల ఆంధ్రప్రదేశ్ని సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చేసే ఉద్యమంలో భాగంగా ఈ రైడ్స్ చేయటం జరిగింది. అందరికీ మనవి చేసుకోవటం ఏంటంటే ఈ నాటుసారా తయారు చేసేవాళ్ళు ఇకనైనా మానుకోండి. మీకు ఎటువంటి మా సైడు లేదా గవర్నమెంట్ సైడు కలెక్టర్ గారికి చెప్పి మీకు ఏదైనా ఆల్టర్నేటివ్ ఉపాధి హామీ చూడమని చెప్తుంటే మేము మా తరఫున కూడా మీకు సపోర్ట్ చేసి సహకరిస్తాము. ఈ సారా తయారు చేయటం మానుకోండి. అట్లనే సారా తాగే వాళ్ళకి కూడా మనవి, సారా తాగితే ఆరోగ్యం చెడిపోతుంది, మరణాలు సంభవిస్తాయి. కాబట్టి దయచేసి సారా తాగటం కూడా తాగకుండా వాళ్ళని సారా తయారు చేసే వాళ్ళని అమ్మే వాళ్ళని ప్రోత్సహించొద్దని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నెలరాజుగాని పల్లెలో గాయపడ్డ క్షతగాత్రులను పరామర్శించిన తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు. మదనపల్లి మండలం మాలేపాడు పంచాయతీ నెలరాజుగాని పల్లెలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేసే క్రమంలో వివాదం. తెలుగుదేశం పార్టీకి చెందిన రమేష్ తన పొలంలో కట్టకండి వేరే చోట కట్టుకోండి అని తెలపడంతో వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. ఇరు వర్గాల కర్రలతో రాళ్లతో దాడి ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న రమేష్ తదితరులను పరామర్శించిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. పార్టీ అన్ని విధాలుగా కార్యకర్తలకు అండగా ఉంటుందని తెలిపిన శ్రీరామ్ చిన్నబాబు.
ఆవులపల్లి గ్రామంలో నిన్న రాత్రి మా తెలుగుదేశం సంబంధించినటువంటి రమేష్, చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు 14 మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేటకోడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా కబడ్దార్ గుర్తు పెట్టుకోండి, ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఏం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీదకు ఉంది. ఇప్పుడు హెచ్చరిస్తున్నా, ఎవరైతే 14 మంది దాడి చేసినారో, ఎవరైతే ప్రోత్సహించినారో, ఉదయం ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, డిఎస్పీ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అందరి మీద 307లు కట్టి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలా. ఇదే విధంగా కొనసాగకపోతే వైసీపీ వాళ్ళకి చెప్తానా, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా తమ్ముడికి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా భరోసా కల్పిస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఎవడైనా కానీ మదనపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి విచక్షణ దాడులు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని హెచ్చరిస్తున్నా.
రమేష్, మా నల్లరాజు గారిపల్లి. మాది వచ్చి మందల దగ్గర భూమి వచ్చి 1.5 ఎకరా భూమి ఉండాది. ఆ భూమిలో వచ్చి వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి బ్యానర్లు కడుతున్నారు. బ్యానర్లు కడతా ఉంటే మీరు ఎందుకు ఇక్కడ బ్యానర్లు కడతా ఉన్నాడు, మా పొలంలోకి వచ్చి మీరు మీ పొలంలో మీ ఇళ్ళ కాడ బ్యానర్లు కట్టుకోవాలా, మా పొలంలో మీరు ఎందుకు కడుతున్నారు అని అడిగితే, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, లోకేష్ చెప్పుకుంటావా లేదా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటావా, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోవు అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటలు వీడియోలు కూడా దీంట్లో సెల్లులోనే ఉన్నాయి. వాళ్ళు మాట్లాడిన మాటలు సెల్లు పెరికి నేలకేసి ఎత్తి మాకు ఇప్పుడు నలుగురు వేలకు నలుగురిని ఒకటేసారి కొడిమిళ్ళు రాళ్ళతో వాళ్ళు ఒకటేసారి నరికేసి వేసి పెడితే ఆడే పడిపోయినాం. మళ్ళీ 108లో మదనపల్లికి రావడం జరిగింది. చక్రపాణి, రమణ, వెంకటరమణ అనేవాళ్ళు ఇద్దరు ఇటుకొచ్చేళ్ళకి హాస్పిటల్ వాళ్ళే సీరియస్ అనే వాళ్ళకి రుయా ఆసుపత్రికి చేర్చినారు హాస్పిటల్ వాళ్ళే. ఇక్కడ వచ్చి గణేష్, రమేష్ అనే వాళ్ళు ఇక్కడ ఉన్నారు మదనపల్లి హాస్పిటల్లో. ఇంకా తీవ్రతంగా అతను ఒక 14 మంది కనసంద్రం వాళ్ళు, కనసంద్రము వెంకటరమణ, కనసంద్రము రాజేశ్వరి, కనసంద్రము వాళ్ళు మొత్తం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.
ఏ పార్టీ వాళ్ళు?
ఏ బ్యానర్లు పెడుతున్నారు?
వైఎస్ఆర్ బ్యానర్లు కడుతున్నారు. ఆడ మా పొలంలోనే గలాట జరగాలనే రమ్మన్నారు వాళ్ళు. గలాట వాళ్ళు వస్తారు రెడీగా కొడదామనే మన భూమిలోకి వచ్చారు. లేకుంటే మన భూమిలోకి ఎందుకు వచ్చి పెడతారు వాళ్ళు బ్యానర్లో? ఆ లుక్ కాడి నుంచి మొత్తం సూర్యుని కాడికి మన భూమిలోకి వచ్చినారు. టమాటా చెట్లు నాటినామో ఆ టమాటా చెట్లోకి వచ్చి బ్యానర్లు కట్టినా మీరెందుకు మా భూమిలోకి కడతారు నెలకి అడిగే హక్కు మనకు లేదు. మన భూమిలోకి ఎందుకు పెట్టాలి వాళ్ళు వాళ్ళ బ్యానర్లో? మేము పక్కా టీడీపీనండి, మేము టీడీపీ, ఇప్పుడైనా ఎప్పుడైనా టీడీపీ. టీడీపీ వాళ్ళతో మా భూమిలో పెట్టద్దు నెలకి ఇంత అటాక్ చేసి కొడివిండ్లు రాళ్ళతో రాట్లతో కొట్టేసి తలపగలు కొట్టేసి చేసినారే. మాకు ప్రాణరక్షణ కల్పించాలని పార్టీ వాళ్ళని పోలీసు వాళ్ళని వేడుకుంటున్నాము. మాకు గాన ప్రాణహాని ఏదన్నా జరిగితే మా కుటుంబాలు కానీ మా ఇదికి కానీ మా పార్టీ పరువు కోసం మేము త్యాగం చేస్తాము. ఇంత అన్యాయం చేసిన మాకు ఆదుకోవాలి, వాళ్ళకి కఠిన శిక్ష పడాలి, కఠిన శిక్ష పడాలి, వాళ్ళకి జీవిత ఖైదు కాకింకపడాలి. కనసంద్రం వెంకటరమణ.
చెప్పినారులే. నా ఒక రెండు.
బోయగొండ మార్గంలోని లక్ష్మీపురం అటవీ ప్రాంతంలో గుర్తు తెలియని మృతదేహం గుర్తింపు. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న పుంగనూరు పోలీసులు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం బోయగొండకు వెళ్లే మార్గంలో లక్ష్మీపురం అటవీ ప్రాంతంలో మృతదేహంను గుర్తింపు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కుళ్ళిన దశలోనున్న మృతదేహం, మృతుడు ఎవరు, హత్య లేక హత్య కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు తెలుపుతున్న పుంగనూరు పోలీసులు.
ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా, ఎందుకంటే ఎన్నికలంతా బాగా కష్టపడ్డా, పాదయాత్ర చేసా, కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవాంశ బయటికి వెళ్ళాం, ఇతర దేశాలకు వెళ్ళాం. ఒక 20 రోజులు అటట తిరుగుకుంటూ వచ్చాం. కరెక్ట్ గా ఎన్నికల రిజల్ట్స్ 2 రోజుల ముందర వచ్చాం. వస్తే బాబు గారితో కూర్చుని భోజనం చేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా, మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నావా సార్ అని. బాబు గారు నవ్వుతా, కుర్రోళ్ళు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ, చూద్దాంలే చూద్దాంలే, ఇంక 2 రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు. కానీ నిజంగా నాకు ఇప్పుడు కూడా గుర్తు, బాబు గారు అక్కడ టేబుల్ పొడుగ్గా ఉంటుంది, అక్కడ బాబు గారు కూర్చున్నారు, ఆయన పక్కన నేను కూర్చున్నా, అందరూ ఉన్నాం. ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. నా ఒక్కడికే చౌంట్లు పెట్టింది, నా ఒక్కడికే చౌంట్లు పెట్టినాయి. నా బాగా గుర్తు, ఇప్పుడు కూడా బ్రహ్మి అడిగింది, ఆ రోజు కూడా అడిగింది, నేను చౌంట్లు పెడుతున్నాయి వచ్చేసింది కదా రిజల్ట్స్, మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఎందుకంటే ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను. నేను అడిగింది మిమ్మల్ని 53,000 తల్లి, కానీ మీరు నన్ను 91,000తో గెలిపించారు. దాటితే కదా నేనే నన్ను ఒక్క ఓటుతో గెలిపించినా నేను పనిచేస్తా, మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకంత బలం, కొండంత బలం అది. నేను యుద్ధం చేసి పోరాడి పవనంతో కూడా అవసరమైతే మీకు గుర్తుందా లేదో, పవనంతో కూడా పోరాడతా, బాబు గారితో పోరాడతా, నిధులు తీసుకొస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి. చాలా మంది తెలుసు ఆ పోరాటం నేను చేస్తున్నా. నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది. మీ కుటుంబ సభ్యుడిని, మీ అన్నని, మీ తమ్ముడిని, మీ కొడుకుని, మీ మనవడిని, మీరు ఏ బాధ్యత అయితే నా పైన పెట్టుకున్నారో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ.
నమిత వార్తలు సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం.